ఆ అరుంధతిని బంధించడానికి మహామాంత్రికుడైన చక్రపాణి వచ్చారు. ఈ అమ్మవారి గుడిలో ఆ రాయిలో బంధించారు. ప్రేమించిన వాణ్ణి వశపరచుకోవడానికి మంత్రాలు నేర్చుకున్న అరుంధతి ఆ బావిలో పడి మరణించింది. మంత్రాలన్నింటినీ, బాధల్ని నా మనసులో దాచుకుని నేను జీవిస్తున్నాను. మా వదినకి వాళ్ళమ్మాయికి కాపలాగా ఉన్నాను. మా అన్నయ్య ప్రాణాలతో ఉన్నప్పుడు తీసుకొని ఒక అప్పు పేరు చెప్పి ఆనంద్ వాళ్ళ నాన్నగారు వచ్చారు. పాత సహోదరుడి ఇంటిని సొంతం చేసుకోవడానికి వచ్చారు. నేను కాళ్ళు పట్టుకున్నాను. సొంత ఇంట్లో బయటపడిలా ఉండడానికి అడిగాను. నాకు భిక్ష వేసినట్టు ఒప్పుకున్నాడు. నా కూతురు స్వయంప్రభ పెరిగి పెద్దదైంది.
ఏ ఆగవే ఎక్కడా,
ఆనంద్, ఆనంద్ ఆగు, వదలరా ఆనంద్.
వదలు. నేను ఏ ముసల్దానా, ఇక్కడున్నవన్నీ నాకు సొంతం. ఇక్కడున్న ప్రతిదీ నా సొంతం కావాలి. ఒసేయ్, లేనిపోని వాటి గురించి ఆలోచించుకో. పద్దెనిమిదేళ్ళు నిండే వరకు ఈ ఆనంద్ వెయిట్ చేస్తాడు. నువ్వు నా సొంతం.